హాయ్ అండి, welcome to Sai Prashanth Boga channel. ఈరోజు అయితే నేను bagara rice ఎలా తయారు చేయాలో చెప్పబోతున్నాను. ఇది చాలా చిన్న రెసిపీ అండి, కానీ కొంతమందికి అయితే తెలియదు. కోర్స్ ఫస్ట్ నాకు కూడా తెలియదు, యూట్యూబ్లో చూసుకున్నాకే తెలిసింది ఎలా ప్రిపేర్ చేయాలో. సో నాలాగా కూడా తెలియని వారు కూడా చాలామంది ఉంటారు కదా, అందుకే వీడియో చేస్తున్నాను. సరేనా, డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. బిర్యానీ తయారు చేయడానికి అయితే మెయిన్ పదార్థాలు అయితే మసాలా దినుసులు. ఈ మసాలా దినుసులు అంటే ఎన్నో రకాలు ఉన్నాయి దీంట్లో. షాజీరా, వక్క, మిరియాలు, అలాగే దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఇలా చాలా అంటే చాలా ఉన్నాయి అవి. అలాగే ఒక పెద్ద సైజు పుదీనా కట్ట, పుదీనా కట్ట ఇస్తే చాలా అంటే చాలా స్మెల్ ఉంటుంది. అలాగే రైస్, ఇక రైస్ అయితే మన ఇంట్లో క్వాంటిటీని బట్టి తీసుకోండి. అంటే మనం మెంబర్స్ని బట్టి అయితే మనం ఫుడ్ ప్రిపేర్ చేస్తాం కదా నార్మల్గా, అట్లాగే ఇప్పుడు కూడా అంతే. మరి ఎంతమంది ఉంటే అంత. ఇప్పుడు మా ఇంట్లో అయితే ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ కోసం ఒక టూ కప్స్ అయితే తీసుకున్నాను. బాస్మతి రైస్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్, ఆనియన్ మంచిగా పొడుగ్గా తరుముకోవాలి, మరి చిన్నగా తుక్కు తుక్కు కాకుండా పొడుగ్గా తరుముకోవాలి. Maybe one or two as your wish, మీరు ఇక సైజుని బట్టి కొలతను బట్టి తీసుకోండి. అలాగే పచ్చిమిర్చి అండి, ఎందుకంటే పొడి కారం వేయం కాబట్టి దీంట్లో ఈ పచ్చిమిర్చి తగినన్ని తీసుకోవాలి. నేనైతే మినిమం ఎయిట్ తీసుకున్నాను. అలాగే నెయ్యి, యాక్చువల్గా నెయ్యి ఆర్ డాల్డా, కానీ డాల్డా కంటే ఎక్కువ నెయ్యి తింటే యాక్టివ్ ఉంటాం కాబట్టి సో నెయ్యి అయితే తీసుకున్నాము. కొంచెం లూజ్గా ఉంది నెయ్యి, మరి ఎందుకంటే డాల్డా వేస్తే టేస్ట్ రాదండి. సో అందుకే బిర్యానీ అంటే ఖచ్చితంగా నెయ్యి వేసి చాలా అంటే చాలా సూపర్ టేస్టీ వస్తుందండి. అందుకే నెయ్యి, అలాగే సరిపడినంత ఉప్పు. ఉప్పు అయితే మనకు దేంట్లైనా ఉండాల్సిందే. ఇక బీపీ షుగర్ ఉన్న వాళ్ళు వద్దు అని అంటారు, కానీ ఉప్పు అయితే ఖచ్చితంగా వేసుకోవాల్సిందే అండి. ఇంత కొంచెం తక్కువ బీపీ ఉన్న వాళ్ళైతే. సరేనా, ఇక డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదండి. యాక్చువల్లీ ఈ వీడియో అయితే మేము వనభోజనానికి వెళ్ళినప్పుడు అయితే చేసాము. లాస్ట్ టైం వీడియో మీకు అప్పుడు చేశాను కదా, శివరాత్రి కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వంటలు అని. సో అదే వీడియోలో అప్పుడు తీసామండి. ఏం లేదండి, ఫస్ట్ అయితే గంజు పెట్టేసుకొని దాంట్లో మనం నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యి వేసుకుని కొంచెం నెయ్యి వేగినాక ఇప్పుడు మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి, పుదీనా, ఆనియన్ అన్నీ వేసేసుకోవాలండి. అన్నీ వేసేసుకొని కలుపుకుంటూ ఉండాలి. వీడియోలో చూపించిన విధంగా చూడండి. యాక్చువల్గా అప్పుడు మాకు అక్కడ వనభోజనానికి వెళ్ళినప్పుడు మనకు స్టవ్ అలాంటిది ఏమి ఉండదు కదా, సో కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేయడం అయితే జరిగింది. చూడండి, మంచిగా గంజి అయితే మనకు అందాజ కొద్ది అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే కొంచెం ఎక్కువ పెద్ద సైజు ఉంటేనే మంచిగా ఉంటుంది కలుపుకోవడానికి, వంచడానికి, దేనికైనా కూడా. చూస్తున్నారు కదండి, ఇవన్నీ మనం ఐటమ్స్ వేసి అయితే మొత్తం అయితే కలుపుకోవాలి చుట్టూరా. గ్యాస్ అంటే కొంచెం అడ్జస్టబుల్ కాబట్టి ఇక్కడ మనం పొయ్యే కాబట్టి అది ఎట్లంటే అట్లా ఉంటుంది. చూస్తున్నారు కదా, అన్నీ మంచిగా మిక్స్ అయ్యేటట్టు అన్నీ కొంచెం గోల్డిష్ కలర్ వచ్చేదాకా మనం కలుపుకుంటూ ఉండాలండి దీన్ని.
అన్ని ఐటమ్స్ అయితే వేస్తేనే బిర్యానీ అనేది టేస్ట్ వస్తుంది, లేకపోతే టేస్ట్ అయితే రానే రాదు. ఇక లాస్ట్కు మన మసాలా దినుసులు బిర్యానీ ఆకు అయితే వేసేసాము. చూస్తున్నారు కదా, కనబడుతుంది కదా బిర్యానీ ఆకు. బిర్యానీ ఆకు కొంచెం ఆనియన్ పచ్చిమిర్చితో వేస్తే టేస్ట్ రాదు. సో అందుకే కొంచెం మెల్లిగా వేస్తే అయిపోతుంది. ఇంకో తర్వాత కొంచెం షాజీరా, అది మళ్ళీ కొంచెం దాల్చిన చెక్క, అది యాలకులు, లవంగాలు. లవంగాలు ఎక్కువ వేసుకుంటే మనకు ఘాట్ అనేది వస్తుంది. సో అందుకే ఎందుకంటే పచ్చిమిర్చి ఉంటుంది కాబట్టి లవంగాలు కొంచెం తక్కువ వేస్తే బాగుంటుంది. మొత్తానికి వేయకుండా కూడా టేస్ట్ రాదు. సో అందుకే లైట్గా. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. అసలు చెప్పడం మర్చిపోయాను ఇంగ్రీడియంట్లో. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. ఇప్పుడు ఇవన్నిటిని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, అన్నీ కొంచెం గోల్డిష్ కలర్, మన కలర్ చేంజ్ అయినట్టు ఉంటుంది కదా. సో అట్లా అయినాక మొత్తం కలుపుకోవాలి. ఇక మనకు తగ్గట్టు వాటర్ అండి. ఇప్పుడు మా నార్మల్గా మనం ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే టూ గ్లాస్ వాటర్ అయితే పోసుకుంటాం కదా, ఇది కూడా అంతే అండి. అలాగే సరిపడినంత ఉప్పు, మరి ఎక్కువైతే వేసుకోకండి, ఎందుకంటే మనకు తెలుస్తుంది కదా. అంతే. ఇప్పుడు మేము ఒక త్రీ కప్స్ పెట్టాము. సో సిక్స్ కప్స్ వాటర్ పోయంగా కొన్ని ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాం, ఎందుకంటే మనకి ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. అట్లా ఏం లేదండి, చూస్తున్నారు కదా మొత్తం అంతే అండి. వాటర్ ఎసరు వచ్చేసరికి ఇంత మనం బియ్యం వేసి కలుపుకోవాలండి. అంతే, మొత్తం బియ్యం ఉడికినాక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో మనకు బిర్యానీ అయితే రెడీ అవ్వడం అయితే అయిపోతుందండి. చూస్తున్నారు కదా. తర్వాత దానిపైన మనం కాజు ఇంకా బాదం ఏమన్నా ఉంటే గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. ఈజీ అంటే ఈజీ వే అండి bagara rice ప్రిపేర్ చేయడం. ఎక్కువ మనకు కొంచెం ముట్టి చూడగానే తెలిసిపోతుంది అయిపోతే అయిపోతుంది అన్నట్టు. అంతే అండి. చూస్తున్నారు కదా, నోరూరించి బగారా అయితే రెడీ అయితే అయిపోయింది. చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. దీనికి కాంబినేషన్గా అయితే మేము సాంబార్ తీసుకున్నాం, ఎందుకంటే వనభోజనానికి పోయినట్టు నాన్ వెజ్ ఉండదు కాబట్టి. లేకపోతే మటన్ మటన్ ఖచ్చితంగా ఉంటుందండి. ఇది అండి బగారా రెసిపీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my YouTube channel Sai Prashanth Boga. మళ్ళీ ఒక లాంగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.